అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే రాజకీయ పార్టీ ఆవిర్భవించి సుమారుగా 14-15 ఏళ్ళు అయింది కదా. ఆ పార్టీ ఒక రకంగా పుట్టుక, ఎదుగుదల అంతా కృత్రిమమే. పార్టీ పుట్టుక ఒక సింపతి మీద, సానుభూతి మీద. పార్టీ ఎదుగుదల ఒక కృత్రిమంగా, అంటే ఆ పార్టీకి సొంతంగా కార్యకర్తలు తయారవ్వాల. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలే, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నాయకులు, కార్యకర్తలే వైసీపీలోకి రావడం ద్వారా కృత్రిమ నాయకత్వం అండ్ కృత్రిమ కార్యకర్తలు తయారైంది. 2014 ఎన్నికలకు వెళ్ళారు, 67 సీట్లు ఎన్నో వచ్చాయి, బొక్కబోర్లా పడ్డారు. 2019 ఎన్నికలకు 2014 2019 మధ్య కష్టపడ్డారు. కార్యకర్తలు కష్టపడకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడ్డారు, నాయకులు కొంతమంది కష్టపడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారి టీం కష్టపడింది, సోషల్ మీడియా యాక్టివ్ చేశారు. దాంతో 2019లో అనూహ్యంగా అధికారంలోకి భారీ మెజార్టీతో వచ్చారు. అధికారాన్ని నిలబెట్టుకోలేదు, కార్యకర్తలు దూరం అయ్యారు, అసంతృప్తి పెరిగిపోయింది, ఆగ్రహం పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే జీవితకాల విరక్తి చెందిన వాళ్ళు కొంతమంది రాజకీయాలకు దూరం అయ్యారు. సో 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బహుశా ఇన్నాళ్లకు పార్టీ సంస్థాగత నిర్మాణం జరగలేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తొచ్చిందేమో. లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ సంస్థాగత నిర్మాణం లేదు. మండల స్థాయిలో ఆ పార్టీ కమిటీలు లేవు, గ్రామ స్థాయిలో ఆ పార్టీ కమిటీలు లేవు. తెలుగుదేశం పార్టీ చూడండి, గ్రామ స్థాయి కమిటీలు ఉంటాయి, గ్రామ అధ్యక్షుడు, గ్రామ కార్యదర్శి ఉంటారు, గ్రామ పార్టీ కార్యదర్శి ఏదో పేరు ఉంటుంది. అలాగే మండల స్థాయి కమిటీలు ఉంటాయి, మండల స్థాయి విభాగాలు, మండల అధ్యక్షుడు, మండల ఉపాధ్యక్షుడు, మండల గౌరవ అధ్యక్షుడు, మండల కోశాధికారి, మండల సెక్రటరీ, ఏవో బోల్డ్ పదవులు ఉంటాయి మండల స్థాయిలో. గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, ఇలా బోల్డ్ పదవులు ఉంటాయి. సో గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ స్ట్రక్చర్ బలమైన స్ట్రక్చర్ ఉంటుంది. క్లస్టరు, బూతులు, బూత్ ఇన్ఛార్జీలు ఇవన్నీ ఉంటాయి. వైసీపీకి వచ్చేసరికి బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళని మానిటర్ చేయడానికి ఐప్యాక్ టీము, వాళ్ళపైన అసెంబ్లీ కన్వీనరు లేదా ఎమ్మెల్యే అభ్యర్థి, ఇలాగే ఉంది తప్ప గ్రామ స్థాయి కమిటీల్లో, మండల స్థాయి కమిటీల్లో. కానీ సోషల్ మీడియాలో మండల కన్వీనర్లు ఉన్నారు, నియోజకవర్గ కన్వీనర్లు ఉన్నారు. అంటే వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో జెండా పట్టుకునే కార్యకర్త కంటే సోషల్ మీడియా ఒక ఆర్గానిక్ స్ట్రక్చర్ బిల్డప్ చేశారు తప్ప పార్టీ పరంగా, సంస్థాగత నిర్మాణం పరంగా బూతు, గ్రామం, మండలం, నియోజకవర్గం, జిల్లా అనే ఒక కమిటీ లేదు. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారేమో, ఈరోజు జిల్లా అధ్యక్షులతో మీటింగ్ పెట్టి జూన్ జూలైల్లో గ్రామస్థాయి కమిటీలు, మున్సిపాలిటీల్లో డివిజన్ కమిటీలు పూర్తి చేయాలి. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్లో బూత్ కమిటీలు ఏర్పాటు కావాలి. ఇది లక్ష్యంగా పెట్టుకోండి. జిల్లా స్థాయి నుంచి పార్టీని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లే బాధ్యతల్లో మీరు ఉన్నారు. పార్టీ వ్యవస్థీకృతంగా ముందుకు సాగాలి. జిల్లా అధ్యక్షుల పాత్ర పార్టీలో కీలకమైనది. గ్రామ స్థాయి బూత్ కమిటీలు, గ్రామ కమిటీలు అనేది అత్యంత కీలక విధుల్లో ఒకటి. పార్టీలో సమర్థులు ఎవరు, ప్రతిపక్షంలో ఎవరు లీడ్ చేయగలరు అనే ఆలోచన చేసి బాధ్యతలు అప్పగించడం జరిగింది.
అని జిల్లాలలో మొత్తం మీరే పార్టీ, పార్టీయే మీరు, డెసిషన్ తీసుకోండి, పవర్ఫుల్గా వెళ్ళండి, అగ్రెసివ్గా వెళ్ళండి, కొత్త నాయకత్వాన్ని తయారు చేయండి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నాయకత్వాన్ని అభివృద్ధి చేయండి, మళ్ళీ పునర్నిర్మాణం చేయండి. సో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనం మళ్ళీ సిద్ధంగా ఉండాలి అనేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జిల్లా స్థాయి నాయకు అంటే జిల్లా కన్వీనర్లు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు కదా, వాళ్ళతో మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు సెలవిచ్చారు, చెప్పారనమాట వాళ్ళందరికీ. సో నాకు అనిపించింది, పోన్లే ఇన్నాళ్ళ తర్వాత అయినా సరే గ్రామ కమిటీలు మండల కమిటీలు అంటే ఒక ఆర్గానిక్ స్ట్రక్చర్ వేసుకుంటున్నారు, ఒక సహజ సిద్ధమైన గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీ స్ట్రక్చర్ బిల్డప్ చేస్తున్నారు. ఒక రాజకీయ పార్టీకి కావాల్సింది అదే, గ్రౌండ్ లెవెల్ నుంచి స్ట్రక్చర్ బలంగా ఉండాలి. ఎంతకాలం ఎమోషన్ మీద పార్టీని రన్ చేస్తారు? ఎంతకాలం సింపతి మీద పార్టీని రన్ చేస్తారు? ఎంతకాలం ఆ ఫేక్స్ మీద పార్టీని రన్ చేస్తారు? సో అది ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్ నుంచి ఉండాలి. సో ఆ ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. సో ఈరోజు జిల్లాలకు కూడా, జిల్లాల అధ్యక్షులకు కూడా కీలక బాధ్యతలు ఇచ్చారు. అసలు జిల్లా స్థాయిలో మీదే ఫ్రీ డెసిషన్, స్వేచ్ఛాయుతమైన నిర్ణయం, మీరే నిర్ణయం తీసుకోండి, ఎవరిని ఎంకరేజ్ చేస్తారు, ఎవరు పనికొస్తారనేది మీరే ఐడెంటిఫై చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పారనమాట. ప్రజా సంబంధిత అంశాల్లో ఒకరి ఆదేశాల కోసం మీరు ఎదురు చూడొద్దు, నేరుగా స్వచ్ఛందంగా వెళ్ళిపోండి. నియోజకవర్గ ఇన్ఛార్జితో కలిసి మొదట కదలాల్సిందే మీరు. ప్రజలకు అండగా మీరు చేస్తున్న కార్యక్రమాల వల్ల అది రాష్ట్ర స్థాయి దృష్టిని ఆకర్షిస్తుంది. దీని ద్వారానే మీ పనితీరు బయటపడుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ మన్ననలు పొందాల్సిన బాధ్యత మీది. సమాజంలో గొంతు లేని వారికి బాసటగా నిలిచేది వైఎస్ఆర్సీపీయే. ప్రతి సమస్యలోనూ బాధితులకు తోడుగా నిలిచేది వైఎస్ఆర్సీపీయే అని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీటింగ్ పెట్టి, అంటే రెగ్యులర్ స్పీచ్ ఇచ్చారు. సూపర్ 6 పథకాలు లేవు, విధ్వంసం జరుగుతుంది, వ్యవస్థలు నాశనం అయిపోయినాయి, అవినీతి జరిగిపోతుందని రొటీన్గా ఆయన చెప్పే స్పీచ్ ఇస్తూనే గ్రామ స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు, జిల్లాల వారీగా పార్టీ నాయకత్వ మార్పు అది ఇది చాలా చెప్పారు. సో బహుశా ఈ రోజు మీటింగ్ అంటే కొంచెం వ్యాలిడ్ పాయింట్స్ డిస్కస్ చేశారు అనుకోవచ్చు. పార్టీకి ఏది అవసరమో అదే మాట్లాడారని అనుకోవచ్చు అనమాట. Thank you.